Welcome to T R T V. నేను మీ అనిల్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. ఏదైతే హైదరాబాద్ కు సంబంధించిన భూములను రక్షించుకోవడానికి కొత్త చట్టాలు తీసుకొని వస్తామని కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకసారి దాని గురించి తెలుసుకుందాం. కొత్త చట్టాల్లో ఏముండబోతా ఉంది, అసలు ఎంతవరకు అవసరము, ఈ కొత్త చట్టాలు అనేది ఎవరి కోసము అనే విషయాలు కూడా తెలుసుకుందాము. ఎందుకంటే త్వరలోనే భూ రక్షణ కోసము కొత్త చట్టాలు అన్నట్టు కూడా వార్త అయితే వచ్చింది. ఏదైతే చిక్కులేని విధంగా పడకుండా మారు రూపకల్పన చేస్తామన్నట్టు కూడా కొత్త చట్టాల గురించి నిన్న బాబూజీ ఘాట్ మహాత్మా గాంధీ నివాళులు అర్పిస్తూ తను మాట్లాడిన మాట్లాడిన విధానము ఒకసారి అయితే చూద్దాము. అధ్యయనం కోసమే నిపుణులకు బాధ్యత, ఔటర్ రింగ్ రోడ్ వరకు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అమలు కోసం. ఇప్పుడైతే రెవెన్యూ అధికారులతో నోటీసులు, కేసులు ఎదుర్కో ఎదురైతే తహసీల్దార్లే బాధ్యులు, ఫ్యూచర్ లో ప్రత్యేక వ్యవస్థలు కాపాడేందుకు చర్యలు అన్నట్టు కూడా తీసుకొని వచ్చారు. అది కొత్త చట్టాలు ఏముండబోతుంది, కొత్త చట్టాలు ఎందుకంటే నిజంగా ఏదైతే మూసీ సంబంధించిన ఏదైతే కట్టడాలు ఉన్నాయో, మూసీకి సంబంధించిన ఏదైతే నిర్మాణాల గురించి మరి ఇప్పుడైతే కొంతమందిని ఖాళీ చేయమని చెప్తా ఉన్నారు. ఇలాంటి ఫ్యూచర్ లో రాకుండా ఉండడానికి కొన్ని చట్టాలు తీసుకొస్తాము. అదే విధంగా రియల్ ఎస్టేట్ సంబంధించిన ఎవరైతే ఇప్పుడు ఈయన మన సీఎం వల్ల అన్నదమ్ములు ఉన్నారు కదా, రేవంత్ రెడ్డి వల్ల అన్నదమ్ములు ఉన్నారు కదా, వాళ్ళంతా ఏం చేస్తారు, రియల్ ఎస్టేట్ దందాలు చేస్తారు. రియల్ ఎస్టేట్ దందాలు చేసే వాళ్ళకి వాళ్ళకి అనుకూలంగా చట్టాలు రాబోతా ఉన్నాయి. ఎందుకు ఆ మాట అంటున్నా అంటే నిజంగా ఇక్కడ రేవంత్ రెడ్డి ఎక్కడ పేదల గురించి ఆలోచిస్తున్న దాఖలాలు కనబడట్లేదు. మరి నీ గురించి నా గురించి ఆలోచించి చట్టాలు తీసుకొస్తారంటే అట్లా కాదు. ఎవరైతే రేవంత్ రెడ్డి సంబంధించిన కుటుంబ సభ్యులు, వాళ్ళ అన్న వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా రియల్ ఎస్టేటే. వాళ్ళకు సంబంధించి వాళ్ళకి ఏమైతే అడుగుతాడు ఇక రేవంత్ రెడ్డి ఫోన్ చేసి వాళ్ళ అన్నదమ్ములకి, కొత్త చట్టాలు లేవని అనుకుంటున్నా, కొత్త చట్టాలు మరి ఏమేమి ఇంప్లిమెంట్ పెడితే బాగుంటది, మరి మీ రియల్ ఎస్టేట్ దాంట్లో పడిపోయిందంట కదా నిజంగా, మరి రియల్ ఎస్టేట్ ను కొద్దిగా పెంచడానికి మరి ఎటువంటి చట్టాలు తేవాలి అనే విషయాల మీద అవగాహన తెచ్చుకొని నిపుణులను పెట్టుకొని కొత్త చట్టాలు తీసుకొని వస్తారంట రేవంత్ రెడ్డి గారు. నిజంగా అది రేవంత్ రెడ్డి మరి ప్రజల గురించా కొత్త చట్టాలు, లేకుంటే వాళ్ళ అన్నదమ్ముల గురించి అనేది అర్థం అవ్వట్లేదు అనమాట. హైదరాబాద్ పరిసరాల్లో జల వనరులు సంరక్షణ లక్ష్యంగా హైడ్రా తన చర్యలు కొనసాగుతుంది. అయితే హైడ్రా ఏర్పాటు సమయంలో చట్ట మార్గాలు దర్శకాలే ప్రత్యేకంగా రూపొందించ రూపొందించలేకపోవడంతో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. దీంతో విపక్షాలు కొన్ని వర్గాల నుండి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. వీటికి చెక్ పెడుతూ హైడ్రాకు అధికార కట్టబెట్టేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పటికే హైడ్రా ప్రత్యేక చట్టం రూపొందించిన మంత్రివర్గం నిర్ణయించారు. ఈ ప్రక్రియలో వేగవంతం చేసింది. ఈ బాధ్యతను సీఎంఓ తీసుకుంది. రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ చట్టాల నేపథ్యంలో కలిగింది. నిష్ఠాతంగా ఉన్న అధికారులను, అంటే మంచిగా ఉన్న అధికారులనే త్వరలో డ్రాఫ్ట్ అందుబాటులో తీసుకొని వచ్చేసి విశ్వనీయంగా తెలిసింది. అధ్యయనం కోసం ఇప్పటికే నిపుణుల బాధ్యతను అప్పగించినట్లు టాక్. కొత్తగా రానున్న చట్టాలు ఔటర్ రింగ్ రోడ్ పరిధి వరకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా భూముల ప్రభుత్వ భూములను జన జలవనరులను కాపాడుకునేందుకే తెలుస్తుంది. ఇప్పటికే ప్రతి జిల్లాలో హైడ్రా వంటి సదుపాయాలు ఏర్పాటు చేసి బాధ్యతలు కలెక్టర్లు తీసుకోవాలన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. తాజాగా జిహెచ్ఎంసీ లో చట్టం కొన్ని సవరణలు చేసి అధికారులకు హైడ్రా కమిషన్ అప్పగించాలి. దీన్ని ఆర్డినేట్ గా తీసుకోవాలి. భూముల సంరక్షణ, రెవెన్యూ, ఇరిగేషన్, పంచాయతీరాజ్, హెచ్ఎండిఏ శాఖలకు ముడిపడి ఉండడంతో పూర్తి స్థాయిలో చట్టాన్ని తీసుకొచ్చేందుకు కసరత్తు నడుస్తోంది. నిజంగా ఇవన్నీ చెప్పిర్రు. ఏమని చెప్పిర్రు? హెచ్ఎండిఏ అని, ఏదైతే ఇరిగేషన్ అని, పంచాయతీరాజ్ అని, ఇవన్నీ చెప్పిర్రు కదా. వాళ్ళకి కావాల్సినట్టు మీరు మారుస్తారా, లేకుంటే మీకు కావాల్సినట్టు మీరు మారుస్తారా? ఏదైతే మీ చట్టాలు మీకు అనుకూలంగా చేసుకునే దానికి ఈ ప్రక్రియ. ఉన్న చట్టాలు కొంతవరకు హైడ్రా గురించి తీసుకురావాలి. నిజంగా ఒప్పుకుంటాం, హైడ్రా గురించి ఓ చట్టం రావాలి. ఎందుకంటే ముందు ముందు ఫ్యూచర్ లో అలాంటి భవనాలు కూల్చేయకుండా, అంటే ముందే ఇంటిమేషన్ ఇస్తే బాగుంటుంది, దాని గురించి ఒక చట్టం వస్తే బాగుంటది. అంతేగాని భూములకు సంబంధించిన మొత్తం ఒక చట్టం చేసుకొని వస్తాం, ఆ చట్టంలో ఎటువంటి మీకు కావాల్సిన అనుకూలమైన మళ్ళీ అందులో పొందుపరిచేసి ప్రజలకు కావాల్సిన కాకుండా మీరు మీకు ఏదైతే ఏదైతే మీకు రియల్ ఎస్టేట్ ఉందో, దందా ఏదైతే ఉందో దానికి అనుకూలంగా మారుస్తారా, ఏ విధంగా మారుస్తారు అనే విషయాలపైన సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు ఒక చెప్ చెప్పాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పటికే చిక్కులు లేకుండా చేస్తామని చెప్తా ఉన్నారు, కానీ చిక్కులతో ముడిపడి పడి ఉంది హైదరాబాద్. చాలా విషయాలు అటు హైడ్రా విషయంలో కానీ ఇటు మూసి సంబంధించిన బాధితుల విషయం కానీ చాలా బాధపడతా ఉన్నారు. వాళ్ళ గురించి చట్టం తీసుకొని రావాలి, కానీ అది ఎంతవరకు పేదలకు ఉపయోగపడుతుంది అనేది ఆలోచించాలి. రియల్ ఎస్టేట్ దందా చేయడానికి ఉపయోగపడితే పడే విధంగా తీసుకురావద్దు. ఇక రియల్ ఎస్టేట్ నేను గతంలో రియల్ ఎస్టేట్ చేసినా మా అన్నదమ్ములు రియల్ ఎస్టేట్ చేస్తారు, వాళ్ళు అనుకూలంగా తీసుకొని వస్తా అంటే ఇక్కడ నడవదు ముచ్చట. ఎందుకంటే పేదల గురించి కూడా ఒకసారి ఆలోచిస్తే బాగుంటది. వాళ్ళకి సంబంధించిన భూములను సరే రక్షణ కోసము మీరు కొత్త చట్టాలు తీసుకొని వస్తాం, స్వాగతిస్తాం, కానీ పేదలకు ఉపయోగపడే విధంగా తీసుకొస్తే బాగుంటది. అదేవిధంగా మూసీ బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇంటితో పాటు ఇరవై ఐదు వేల నగదు కూడా ఇస్తామన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మూసీ నిర్వాసితులకి ప్రభుత్వం ఆర్థిక సాయం, స్వచ్ఛందంగా ఖాళీ చేసిన వారికే గుర్తింపు ప్రకటన విడుదల చేసిన హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అనంట. ఏదైతే ఈ డబుల్ బెడ్రూమ్ ఏదైతే మూసీలో సంబంధించిన వాళ్ళకి ఆర్థికంగా సాయం కూడా అందిస్తామని కూడా చెప్తా ఉన్నారు. ఇరవై ఐదు వేల రూపాయలు కూడా ఇస్తాము, స్వచ్ఛందంగా ఎవరైతే వెళ్తారో వాళ్ళకి ఇరవై ఐదు వేలు ప్లస్ డబుల్ బెడ్రూమ్ కూడా ఇస్తామని కూడా కలెక్టర్ చెప్పిందంట. ఇంకొక విషయం, హైడ్రాకు సంబంధం లేకపోయినా ఏది మూసీకి సంబంధించిన విషయం చెప్తా ఉన్నారు. ఏదైతే మూసీ సుందరీకరణ ప్రాజెక్టు చేపట్టేందుకు ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. ఈ క్రమంలో నాలుగు నెలల నుంచి సర్వే చేపట్టింది. అక్రమ నిర్మాణాలు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల అక్రమాలను గుర్తించి నోటీసులు జారీ చేసింది. డబుల్ బెడ్ ఇంటి సదుపాయాలు కలిగించిన తర్వాతే అక్రమాలను తొలగిస్తామని అధికారులు స్పష్టం చేశారు. అయితే పేదల ఇండ్లు ఎలా కూలుస్తారని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నా కూల్చివేతను అడ్డుకుంటున్నారు. మూసీ రిజర్వాయర్ బోర్డు చైర్మన్ గా పనిచేస్తున్న ఎమ్మెల్యే డి సుధీర్ రెడ్డి సైతం ప్రకటించారు. అయితే ప్రకటించారన్నట్టు విషయం చెప్తున్నారు. అయితే హైడ్రాకును మూసీకి సంబంధం లేదంటే సరే సంబంధం లేదు, కానీ మూసీ వాళ్ళకి ఎంతమందికి ఇచ్చారు డబుల్ బెడ్రూమ్? అవి ఎక్కడి? గతంలో కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇప్పుడు మీరు ఇచ్చి మేము ఇస్తున్నాం మేము ఇస్తున్నాం అని చెప్తా ఉన్నారు. కేసీఆర్ కట్టించినాయి కదా, పదహారు వేల డబుల్ బెడ్రూమ్ ఇచ్చేసాం మూసీ వాళ్ళకి అని చెప్తా ఉన్నారు. ఆ వాళ్ళకి ఎక్కడి నుండి తెచ్చిచ్చారు? అప్పుడప్పుడు ఈ ఈ నాలుగు నెలలనే మీరు పదహారు వేల బెడ్రూమ్లు కట్టిలా డబుల్ బెడ్రూమ్లు కేసీఆర్ కట్టినాయి కదా. అప్పుడేమో కేసీఆర్ మీద కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ కట్టియలే కట్టిలే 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 అన్నారు. ఇప్పుడు ఆయన కట్టించినవే మీ గవర్నమెంట్ చేస్తున్న దానికి ప్లస్ అయిపోయింది. ఇప్పుడు ఇంతమందిని తీసుకొని అందులో ఉంచేస్తున్న మూసి బాధితులని అని చెప్తా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే చాలా మంది ప్రశ్నిస్తా ఉన్నారు, ఏదైతే మూసి సుందరీకరణ పేరు చెప్పేసి మూసి సుందరీకరణ అని చెప్పేసి మొత్తం అక్కడ మొత్తం బా మన ఏదైతే షాపింగ్ కాంప్లెక్స్లు అవి ఇవి కడతా అని చెప్తా ఉన్నారు. మరి ఈ వానలకి ఆ షాపింగ్ కాంప్లెక్స్ ఉంటాయా? కొట్టుకోపోవా? పేదల ఇల్లు అయితే కొట్టుకోపోతాయి, ఈ షాపింగ్ కాంప్లెక్స్ కానీ అలా బోట్లు నడిపిస్తే కానీ అవన్నీ అట్నే ఉంటాయా? అవి కూడా కొట్టుకునే పోతాయి కదా వరదలు వచ్చి. ఇప్పుడు వరదలు వస్తే ఏదైనా ఒకటే, ఇటు షాపింగ్ కాంప్లెక్స్ నువ్వు కట్టిస్తా అన్న షాపింగ్ కాంప్లెక్స్ ఒకటే, పేదల ఇల్లు అయినా ఒకటే. ఏదైతే నువ్వు చెప్తున్న ముచ్చట వేరే ఉంది, గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న ముచ్చట వేరే ఉంది. Hundred meter one fifty meters ఉన్న వాళ్ళని కూలగొట్టమని చెప్పారు. ఇక్కడ టూ హండ్రెడ్ పోయింది, వన్ ఫిఫ్టీ పోయింది. మళ్ళీ ఇప్పుడు ఎంత దూరం ఉన్నా కానీ వాళ్ళు వచ్చినారు డ్రోన్లు ఎగరేస్తా ఉన్నారంటే, డ్రోన్ల మీద వాళ్ళకి మ్యాప్ ఇచ్చేస్తా ఉన్నారంటే, ఇక వస్తా ఉన్నారంటే ఆర్బిఎక్స్ అని పెడుతూనే ఉన్నారంటే కూలగొడతా ఉన్నారంట. మీరేం చెప్తా ఉన్నారు ఇక్కడ? మీరు చెప్పింది అక్కడ జరగట్లేదు గ్రౌండ్ లెవెల్. ఇప్పటికీ హైకోర్టు మొట్టికాయలు వేసిన తర్వాత కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఆలోచించట్లేదు. చేయండి, మీరు చేసే పని మంచిది, హైడ్రా అని మూసి అని చేసే పని మంచిది, కానీ చేసే విధానంలో తప్పిదాలు జరుగుతా ఉన్నాయి, ఒకసారి చూసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా ఏవైతే మీరు చట్టాలు తీసుకొస్తామని చెప్తా ఉన్నారో ఆ చట్టాలను కూడా పేదలకి న్యాయం జరిగే విధంగా తీసుకొని రావాలి, కానీ మీ రియల్ ఎస్టేట్ దందాకు ఉపయోగపడే విధంగా తీసుకొని రావద్దని కూడా కోరుకుంటా ఉన్నాము.